పద్య నిరాజనం కార్యక్రమానికి స్వాగతం. నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు, దీనులందు దేవదేవుడుండు. మానవార్చనం మాధవార్చనమురా, లలిత సుగుణ జాల తెలుగు బాల. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఈ విధంగా చెప్పారు. దీనుల్లో దేవుడు ఉంటాడు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోండి. మానవుని మెచ్చుకుంటే కనుక దేవుడిని దర్శించినట్టే, దేవుడు సంతోషిస్తాడు. చుట్టుపక్కల వాళ్ళందరిలో, సమాజంలో అందరినీ మనం వ్యతిరేకిస్తూ, అందరినీ తిడుతూ దేవుడికి మాత్రం టన్నులు టన్నులు పూలు పెట్టినట్లయితే ప్రయోజనం ఏముండదు. కాబట్టి మానవ సేవే మాధవ సేవ. మానవులను సేవించడం నేర్చుకోండి తప్ప మాధవుణ్ణి సేవిస్తూ కిలోల కిలోల పలహారాలు పెడుతూ టన్నులు టన్నులు పూలు పెట్టినంత మాత్రాన ప్రయోజనం అనేది ఉండదు అని చెబుతున్నారు.